ప్రపంచంలో ఎన్నో సంస్కృతులు కాలగర్భంలో కలిసినా హిందూ మతం చెక్కు చెదరలేదని శ్రీ సిద్ధేశ్వర నందగిరి స్వామీజీ, సామాజిక సమరసత ప్రముఖ అప్పల ప్రసాద్జీ తెలిపారు. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతదేశం ఇప్పుడు మార్పు వైపు ప్రయాణిస్తుందని, దేశం ఆదర్శవంతులను చూస్తుందన్నారు. అందుకే శ్రీరాముణ్ణి, శివాజీ లాంటి వారిని గుర్తు చేసుకుని ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద హిందూ వాహిని ఆధ్వర్యంలో శివాజీ విగ్రహ పునఃప్రతిష్ఠ జయంతోత్సవంలో దత్తగిరి మహారాజ్ ఆశ్రమం సిద్ధేశ్వరానందగిరి స్వామీజీ, సామాజిక సమరసత ప్రముఖ అప్పాల ప్రసాద్జీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శివాజీ తల్లి జిజియాబాయి సమాజాన్ని రక్షించి దేశాన్ని ఎలా కాపాడాలనేది నేర్పిందని సిద్ధేశ్వరానందగిరి స్వామీజీ అన్నారు. త్రివేణి సంగమం వలె సిద్దిపేట పట్టణం కనిపిస్తుందన్నారు. బ్రిటిష్ వారు మనల్ని కులమతాలుగా విభజించి పాలించారని, సనాతన ధర్మం కాపాడటానికి అందరూ శివాజీలా తయారు కావాలని వారు అన్నారు. ఎనిమిది వందల ఏండ్లు ఈ దేశాన్ని ముస్లింలు పరిపాలించారని, కానీ రాబోయే శతాబ్దం హిందూ శతాబ్దం అన్నారు.
మన భారతీయ సనాతన ధర్మం అనేటటువంటిది ఎంతో పురాతనమైనటువంటి, దానికే సనాతన ధర్మం అని అంటున్నాము. ఈ భారత గడ్డ పైన శివాజీ మహారాజు జన్మించినటువంటి గడ్డ మన భారత భూమి. ఎంతో మంది రాజులు మహానుభావులు జన్మించారు, కానీ శివాజీ మహారాజు గారు జన్మ కనుక లేకుంటే ఈ రోజున మనం ఇంత ఈ ధైర్యంతో, ఇంత సాహసంతో హిందూ ధర్మం గురించి కానీ మన సనాతన ధర్మం గురించి కానీ చెప్పడానికి ఉండేది కాదు. ఈ యొక్క మన భారతీయ సనాతన ధర్మం ఏదైతుందో ఆ సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఎలాగైతే శివాజీ మహారాజు గారు ఎందుకు ఈరోజు మనం విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకున్నామంటే ఆ విగ్రహాన్ని చూసినప్పుడల్లా మనకు గుర్తుండాలి ఏంటి, మన హిందూ ధర్మాన్ని ఎలా కాపాడాడు, మనం ఏమి చేయాలి అనేటువంటి ఆలోచన, ఆ ఆలోచన మనకు రావడానికే ఈ విగ్రహ ఆవిష్కరణ. లేకుంటే విగ్రహాలు అక్కడ వాళ్ళు చేసినటువంటి కృతులు ఏవైతున్నాయో కృతులు మాటి మాటికి మనం గుర్తించుకొని అది మనం పెంపొందించుకోవడానికే మనం ఈ సిద్దిపేటలో నడి రోడ్లో మన విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకుంటున్నాం. అందుకే మనము తప్పకుండా.
ఈ దేశానికి sixty six hundred and forty five ఆరు వందల నలభై ఐదు ఆరు వందల డెబ్బై ఐదు సంవత్సరంలో మొదటి ముస్లిం మొదటి ముస్లిం మహమ్మద్ బిన్ ఖాసిం ఈ దేశానికి దండయాత్రకు వచ్చాడు. ఆ తర్వాత పదకొండు వందల సంవత్సరాలు మహమ్మద్ గజనీ దేశానికి వచ్చాడు. ఆ తర్వాత వంద యాభై సంవత్సరాల తర్వాత మహమ్మద్ ఘోరీ దేశానికి వచ్చాడు. ఎనిమిది వందల సంవత్సరాలు ఈ దేశంలో ముస్లింలు పరిపాలించారు.
హిందూ అంటే భయపడే స్థితి, కాషాయ జెండే ఎగిరిస్తే భయపడే పరిస్థితి, శోభాయాత్రలు చేయలేని పరిస్థితి. ఈ దేశంలో శివాజీని కానీ ఈ దేశంలో ఉండేటువంటి వ్యక్తులు కానీ బయటికి వచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి ఒక దౌర్భాగ్యమైన, విషాదకరమైన, విషంగమైన పరిస్థితిలో ఈ దేశం ఉంటే ఈ రోజున వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ప్రాంతం నుంచి వచ్చారు? ఏ అరబ్ దేశాల నుంచి వచ్చారు? ఆ అరబ్ దేశంలోనే పదహారు విగ్రహాలతో కూడిన స్వామి నారాయణ దేవాలయాన్ని ప్రతిష్టాపించిన దేశం.